అది ఆఫ్ చేసేయండి.
అందరికీ నమస్కారం. ముందుగా మండు టెండర్లో మీరంతా మధ్యాహ్నం వచ్చారు. మాకు ఎక్కడ పెరిగినా కూడా హైదరాబాద్ అలవాటు అయిపోయింది కాబట్టి హ్యూమిడిటీ తట్టుకోలేకపోతున్నాం. టెంపరేచర్ కంటే నాకు తెలుసు వేసవికాలంలో ఎంత కష్టమని చెప్పాను. ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు జరగబోయే ఎన్నిక సూటిగా అంశంలోకి వచ్చేస్తాను. జరగబోయే ఎన్నిక మా దృష్టిలో ఒక నిర్ణయాత్మకమైన ఎన్నిక, ఒక డిఫైనింగ్ ఎలక్షన్. మామూలుగా మనం అనుకునేది ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య పోరాటం, వైకాపాకి టీడీపీ బీజేపీ జనసేన కూటమికి మధ్య పోరాటం, మరీ ఇంకా చెత్తగా మాట్లాడుకుంటే రెడ్లకి కమ్మవాళ్ళకి కాపులకి మధ్య పోరాటం. ఇది కదా మన రాష్ట్రంలో చర్చ అంతా. ఇది కాదు. ఒక పేద దేశంలో ఇప్పటికి కూడా అక్షర జ్ఞానం సరిగ్గా అందని దేశంలో ఒక జాతి దీర్ఘకాల ప్రయోజనాలని కాపాడాలి అంటే, మన పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అంటే కేవలం సంక్షేమం సరిపోతుందని ఒక పార్టీ మన దగ్గర నుంచే పన్ను డబ్బులు వసూలు చేసి ఆ పైన అప్పులు తెచ్చి సగం డబ్బు జీతభత్యాలకి ఇతరత్ర ఖర్చు పెట్టి మరికొంత డబ్బు దుబారా ఖర్చులకి తగలేసి మరికొంత శుభ్రంగా కైంకర్యం చేసి ఎలక్షన్లో ఖర్చు పెడుతున్నాం కదా బోళ్ళంతా. ఆ మిగిలింది చాలా సమర్థంగా పంపిణీ చేస్తే అదే పరిపాలన, ఇంకెంతకంటే పరిపాలన లేదు, ఇదే పరిపాలన అన్న తీరుకి ఈ సంక్షేమాన్ని అభివృద్ధిని సమతూకం పాటించాలా వద్దా? సంక్షేమం అవసరం, పేద సమాజంలో సంక్షేమం ఖచ్చితంగా అవసరం. సంక్షేమం ఎవరి సొంత డబ్బుతో ఎవరు ఇవ్వట్లా, ఈ ప్రజలు ఎవరికి కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం లేదు. ఇది ప్రజల డబ్బు. ఏ పార్టీ సంక్షేమ పథకాలు అమలు చేసినా కూడా ఏదో వాళ్ళు సొంతంగా ఇచ్చినట్టుగా ఫీల్ అయిపోతున్నారు. వాళ్ళకి మనం రుణపడాలనుకుంటున్నారు. ఎవరు ఎవరికి రుణపడి ఉండక్కర్లా. ఎవరన్నా రుణపడి ఉండాల్సిన అవసరం వస్తే ఈ ప్రజలకి ఎన్నికైన వాళ్ళు రుణపడి ఉండాలి, కానీ ఎన్నికైన వాళ్ళకి ప్రజలు రుణపడి ఉండరు. మన పన్నుల డబ్బులు మన ఓటు. సంక్షేమం అవసరం, కానీ సంక్షేమమే పరిపాలన అనుకుంటే ఆ దేశము ఆ రాష్ట్రము భవిష్యత్తు అధోగతే.
ఎల్లకాలము సంక్షేమం అనుకున్నట్టయితే, ఎల్లకాలము పేదరికంలో పుట్టిన పాపానికి పుచ్చుకునే చేతులు అయినట్టయితే, ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని నేను మనసు విప్పి కోరుతున్నాను, ఒక్కసారి కళ్ళు మూసుకు ఆలోచించండి. 25 ఏళ్ల పాటు ఈ సంక్షేమం సమర్థంగా అమలైనా సరే, మన ఇంటికి నెల నెలా డబ్బులు వచ్చినా, ఉచితంగా బియ్యం వచ్చినా, ఉచితంగా మరొకటి వచ్చినా కూడా 25 ఏళ్ల తర్వాత మా పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలరు, తలెత్తుకు తిరగగలరు, సొంతంగా ఆదాయం సంపాదించుకోగలరు అనే పరిస్థితి ఉంటే సంతోషం. కానీ ఎల్లకాలం పుచ్చుకునే చేయి అయినట్టయితే, నిరంతరం పేదరికం కొనసాగుతుంటే మలం పూస్తున్నాం, ఆ పేదరికం నొప్పి తగ్గడం కోసం, పేదరికం పోయే ఏర్పాటు జరగడంలా ఖచ్చితంగా ఆ జాతికత చాలా ప్రమాదకరం. కాబట్టి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో జరిగే పోరాటం సంక్షేమమే పరిపాలన, సంక్షేమమే రాజకీయము. అంటే సంక్షేమం అంటే ఏంటి? వ్యక్తిగతమైన తాత్కాలిక ప్రయోజనాలు, వ్యక్తిగతము తాత్కాలికం. అభివృద్ధి అంటే ఏంటి? దీర్ఘకాలంగా సమాజం మొత్తంలో సంపద సృష్టిని పెంచటం, మౌలిక సదుపాయాలు కల్పించటం, ఉపాధి పెరిగేందుకు ఏర్పాట్లు చేయటం, పెట్టుబడుల్ని ప్రోత్సహించటం, పారిశ్రామికీకరణ చేయటం. ఆ రూపంలో వ్యక్తుల ఆదాయాలు సొంతంగా పెరిగి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డం. ఈ రెంటికి సమతూకం కావాలా? సంక్షేమమే పరిపాలన. ఈ రెంటికి మధ్య పోరాటం జరుగుతుంది ఇవాళ. మన దురదృష్టం కొద్దీ తెలుగునాట చర్చల్లో ఎంతసేపటికి కులం ప్రస్తావన తప్ప, ముఠాల ప్రస్తావన తప్ప, పార్టీలని కూడా ఒక ముఠాలుగా మార్చేసి ఆ పార్టీల ప్రస్తావన తప్ప ప్రజల భవిష్యత్తు ప్రస్తావన పూర్తిగా కరువైపోయింది. నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను పెరిగింది ఈ ప్రాంతంలో, మారుమూల గ్రామంలో, తెలుగు మీడియంలో చదువుకున్నాను, పంచాయతీ సమితి స్కూల్లో, జిల్లా పరిషత్ స్కూల్లో. ఈ ప్రాంతంలో ఆనాడు మేమంతా పెరిగినాడు, మాకంటే సీనియర్లు డాక్టర్ పట్టాభిరామ గారు లాంటి పెరిగినాడు ఎవరు మాకు ఆదర్శంగా కనిపించారు? ఒక గోపరాజు రామచంద్రరావు గారు, గోరా గారు. కులాన్ని వ్యతిరేకించి కుల నిర్మూలన కోసం, హేతుబద్ధమైన ఆలోచన కోసం జీవితాన్ని అంకితం చేసి ఉద్యమాన్ని నిర్మించిన వారు. వజీర్ గారు వారి కుటుంబానికి చెందిన మనిషి. ఒక త్రిపురనేని రామస్వామి గారు సామాజిక న్యాయం కావాలి, కులానికి అతీతంగా మూఢనమ్మకాలు పోవాలి, హేతుబద్ధవాదం పెరగాలని జీవితాన్ని అంకితం చేసిన వారు. ఒక కట్టమంచి రామలింగారెడ్డి గారు హేతుబద్ధమైన ఆలోచన, సామాజిక న్యాయం, దానికోసం కులరహితంగా కావాలని చెప్పని పోరాడినవారు. ఆంధ్ర యూనివర్సిటీ పితామహుడు ఆయన. ఆ యూనివర్సిటీ మీలో చాలామంది తెలియకపోవచ్చు, దాని వ్యవస్థాపకుడు. ఒక తాపీ ధర్మారావు గారు కులానికి మతానికి అతీతంగా మూఢనమ్మకాలను చీల్చండాడినవాడు, కులాన్ని నిర్జించడం కోసం పోరాడినవాడు.
ఓ గిడుగు రామ్మూర్తి పంతులు గారు మన చరిత్రని, సంస్కృతిని, సాహిత్యాన్ని మన దగ్గరికి తీసుకొచ్చిన వాడు, సామాన్య దగ్గరికి తీసుకొచ్చిన వాడు. ఇలాంటి మహామహులు వాళ్ళ వాళ్ళు పుట్టిన నేపథ్యాన్ని త్యజించి సమాజం కోసం అద్భుతమైన కృషి చేసి స్ఫూర్తిగా ఆనాడు నిలిస్తే, ఈనాడు కులం తప్ప, అక్రమ సంపాదన తప్ప అర్హత లేనటువంటి మూర్ఖులు, అజ్ఞానులు, సమాజ వినాశకారులు వాళ్ళు ప్రభావితం చేస్తున్నారు సమాజాన్ని. ఏ కులమైనా ఏ పార్టీ అయినా సరే నాకు అనవసరం, ఈ కులం ఆ కులం ఆ పార్టీ పార్టీ తేడాలు లేవు. వీళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఉంటారు. నాకు తెలిసి వాళ్ళు నేను ఏం మాట్లాడినా కూడా వెంటనే కులం వస్తుంది, మతం వస్తుంది, ప్రాంతం వస్తుంది, మరొకటి వస్తుంది.